శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
Dondapadu Subrahmanyeswara Swamy ఎదట్రా
నగకులేశుని నందిని సీమ లోపల వినుతికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక.
అక్షయంబొగ కాశి లోపల
కొండివి.
అక్షయంబొగ కాశి లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కల్ల తల్లివి సద్దుణ.
మీరు తీసుకెళ్ళి అప్లై చేయండి.
త్రిపుర సుందరి గారు ఆ రోజు మీ మీ పీఠాల్లో త్వరగా పూజలు పూర్తి చేసుకుని
ప్రతిష్ఠితయామి. అవసరార్థం నైవేద్యాయ చ శ్రీధర్మశాస్త్రాయ నమః.
తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు పాల్గొండి. ఇరవై ఐదవ తేదీ కార్తీక సోమవారం గొప్ప పడి పూజ భజన కార్యక్రమం. పవన్ గురుస్వామి ఆయన తాంత్రిక పద్ధతిలో ఈ పడి పూజ కార్యక్రమం నిర్వహిస్తారు. ప్రత్యేకంగా అమరావతి నుంచి ఆయన ఇక్కడికి ఇచ్చేస్తున్నారు. అందుకని ఆ రెండు కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదం ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీ కూడా స్వామివారి తీర్థాలు తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేయబడ్డాయి. చక్కగా అన్ని తీసుకుని మీరు స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. అలాగే రేవూరు భాస్కర్ స్వామి డిసెంబర్ పదిహేనవ తేదీ
శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ధర్మశాస్త్రాయ నమో నమః. దివ్యమంగళ నీరాంజనం దర్శయామి. నీరాజనేన శుద్ధాయమనాం సమర్పయామి. స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
ఆపద్ బాంధవనే
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వాములు కడుపు నిండా ఆరగించి మమ్మల్ని ఆశీర్వదించి ప్రార్థన. స్వామి శరణం, స్వామి శరణం.
ఈ రోజు భిక్షాప్రదాత గొడవర్తి వెంకట్ స్వప్న దంపతులు, వారి చిరంజీవులు వీర రాఘవేంద్ర, శరత్ శ్రీరామ్, నూకల వెంకట సత్యవతి. చిత్తూరు స్వామి వచ్చారా?